CBI, Central Bureau of Investigation head office ని గల్లీలో కాదు, ఢిల్లీలో ఉంటది. పిలవగానే రాలేదనుకో, చెడ్డీలు పగిలిపోతాయి.
సరిగ్గా ఇదే పరిస్థితిని ఎదుర్కోబోతున్నాడు మంథనికి చెందిన ఓ బీఆర్ఎస్ నేత. దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించిన అడ్వకేట్ దంపతులైన గట్టు వామన్రావు, నాగమణి జంట హత్యల కేసు దర్యాప్తు కొరకు సిబిఐ మంథనిలో ల్యాండ్ కాబోతోంది. 2021 ఫిబ్రవరి 17న అడ్వకేట్ దంపతులు గట్టు వామన్రావు, నాగమణి దంపతులు మంథని తాలూకా రామగిరి మండలం కల్వచెర్ల వద్ద నడి రోడ్డుపైన దారుణ హత్యకు గురయ్యారు. తమ హత్యకు పథక రచన చేసింది, హంతకులను ఉసిగొలిపింది నాటి పెద్దపల్లి జిల్లా పరిషత్ చైర్మన్ పుట్టా మధుయేనని చనిపోయే కొన్ని క్షణాల ముందు వామన్ రావు మాట్లాడిన మాటలు. కానీ నాటి టీఆర్ఎస్ ప్రభుత్వంలోని పోలీసులు అసలు పుట్టా మధు పేరు ఛార్జ్ షీట్లో చేర్చకపోవడం విస్మయాన్ని కలిగించింది. దీంతో టీఆర్ఎస్ ప్రభుత్వంపై తీవ్ర విమర్శలు వచ్చాయి. ఇక్కడే న్యాయ పోరాటం మొదలుపెట్టాడు వామన్ రావు తండ్రి గట్టు కిషన్ రావు. తన కొడుకు, కోడలు హత్యలకు సూత్రధారి అయిన పుట్టా మధును కఠినంగా శిక్షించాలని, ఇందుకోసం కేసును సిబిఐకి బదలాయించాలని 6 పదుల వయస్సులో అలుపెరుగని పోరాటానికి దిగాడు కిషన్ రావు. అయితే సిబిఐకి ఇవ్వబోమని, హత్య కేసును తామే దర్యాప్తు చేస్తామని హైకోర్టుకు తెలిపింది నాటి కేసీఆర్ సర్కార్. ఇంతలో రాష్ట్రంలో ప్రభుత్వం మారడం, సుప్రీంకోర్టులో కేసు విచారణకు రావడంతో తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం సిబిఐ విచారణకు సుముఖత చూపిన నేపథ్యంలో మంథనికి సిబిఐ ఎంట్రీ ఇవ్వనుంది. దీంతో ఈ జంట హత్యల సూత్రధారుల కూసాలు కదలనున్నాయి. సిబిఐ దర్యాప్తులో భయానక వాస్తవాలు బయటపడనున్నాయి. వామన్రావు హత్యకు కొద్ది నెలల ముందు పుట్టా మధు ఆదేశాలతో రామగిరి మండలానికి చెందిన పుట్టా మధు ఏకైక ప్రధాన అనుచరుడొకరు వామన్రావు పేరుతో వాట్సాప్ గ్రూపును ఏర్పాటు చేసి వామన్ రావుకు వ్యతిరేకంగా పోస్టులు చేయించేవాడు. 2023 అసెంబ్లీ ఎన్నికలకు ముందు నాటి సీఎం కేసీఆర్ ఆదేశాలతో తనను అరెస్ట్ చేస్తారన్న భయంతో సుమారు 2 నెలలు అజ్ఞాతంలోకి వెళ్లిపోయాడు పుట్టా మధు. ఇక్కడే కోట్ల రూపాయల ముడుపులు టీఆర్ఎస్ అధిష్టానానికి ముట్టాయని అప్పట్లో జోరుగా ప్రచారం జరిగింది. మొత్తానికి వామన్ రావు తండ్రి కిషన్ రావు సుదీర్ఘ నిరీక్షణ తరువాత సర్వోన్నత న్యాయస్థానం కేసును సిబిఐకి బదలాయించింది. సిబిఐ దర్యాప్తులో సూత్రధారులకు సరి అయిన శిక్ష పడుతుందని ఆశిద్దాం.